మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి ఏపీ కాంగ్రెస్ నేతలు నివాళులర్పించారు. కేవీపీ రామచంద్రరావు, రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు తదితరులు మన్మోహన్ సింగ్ భౌతిక కాయాన్ని తుదిసారి దర్శించుకుని నివాళులర్పించారు. ఢిల్లీలోని ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో ఉంచిన మన్మోహన్ సింగ్ భౌతిక కాయంపై పుష్పగుచ్చాలు ఉంచారు. అనంతరం ఆయన అంత్యక్రియలకు నేతలు హాజరయ్యారు.
మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకుని వస్తే మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు అతను. ప్రత్యేకించి మా జిల్లాకు సంబంధించి మన్మోహన్ సింగ్ గారు మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి పథకాన్ని ఇంట్రడ్యూస్ చేసి అనంతపూర్లో బండ్లపల్లిలో దాన్ని ప్రారంభించడం, ఈరోజు ఏ ఒక్కరు కూడా మైగ్రేషన్ లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చినారు. ప్రత్యేకించి రాష్ట్రం విభజన అనివార్యమైన నేపథ్యంలో రాష్ట్రానికి అన్యాయం జరగకూడదని ప్రత్యేక హోదా, పోలవరం, మిగిలినటువంటి అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి దార్శనికుడు. విద్యకు సంబంధించి కానీ, లేకపోతే ఉపాధికి సంబంధించి కానీ, లేకపోతే ఆహారానికి సంబంధించి కానీ అన్ని విషయాలు కూడా ఒక పకడ్బందీ చట్టాలు తీసుకొని వచ్చినటువంటి మహనీయులు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించిన సార్లు మన్మోహన్ సింగ్ గారు ఇంకే రాష్ట్రంలోనూ పర్యటించలేదు. ఆంధ్రప్రదేశ్లో అనౌన్స్ చేసినన్ని programmes, flagship programmes of UPA ఇంకెక్కడా జరగలేదు. తర్వాత విభజన హామీల చట్టం ద్వారా ఆంధ్రప్రదేశ్కి అన్ని మేళ్లు సమకూర్చారు. తెలంగాణకి కూడా అన్ని మేళ్లు సమకూర్చారు. తెలంగాణ ఇవాళ సగర్వంగా తలెత్తుకొని తిరుగుతూ ఉందంటే ఆయనే కారణం.